నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP news. కాకినాడలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినం పురస్కరించుకుని సూరంపాలెం ఇంజనీరింగ్ కాలేజ్ నందు సుమారు 600 ఎన్సీసీ స్టూడెంట్స్ కి, ఆఫీసర్స్ మరియు స్టాఫ్ కి డ్రాయింగ్ మరియు పెయింటింగ్, డ్రగ్స్ మరియు ట్రాఫిక్ నియమాలు పైన మరియు సైబర్ నేరాలపైన అవగాహన కల్పించిన కాకినాడ ట్రాఫిక్ 1 పోలీసులు. డ్రగ్స్ పై అవగాహనలో భాగంగా భావి భారత పౌరులని, విద్యార్థి దశలోనే పిల్లలు మంచి మార్గంలో నడవాలని, మన చుట్టూ జరుగుతున్నటువంటి కొన్ని అనైతిక కార్యక్రమాలపై విద్యార్థులకు అవగాహన కల్పించి యువత డ్రగ్స్, గంజాయి లాంటి మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా వాటికి దూరంగా ఉండాలని, ద్విచక్ర వాహనం నడుపు ప్రతి ఒక్క విద్యార్థి, స్టాఫ్ మరియు వారి కుటుంబ సభ్యులందరూ విధిగా హెల్మెట్ ధరించి వాహనం నడపాలని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించారు.
యువతే శక్తి. సమాజం మరియు దేశ అభివృద్ధిలో యువత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి భారతదేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభ్యాస్ కింద ఐక్యంగా ఉండి సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా డ్రగ్స్ రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనమందరం కలిసి మన కాకినాడ జిల్లాను డ్రగ్స్ రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం. నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగినదంతా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.